బ్రిటిష్ వారితో సహా విదేశీ ఆక్రమణదారులు భారతదేశాన్ని దోచుకోకుండా ఉండి ఉంటే ప్రపంచంలోనే సుసంపన్నమైన దేశంగా భారత్ ఖ్యాతి గడించేది. ఎంతో మంది విదేశీయులు భారతదేశంలోని రాజుల మీద, దేవాలయాల మీద దాడి చేసి ఎన్నో విలువైన వస్తువులను దోచుకెళ్లారు. ఇలా దోచుకెళ్లిన వాటిల్లో ఒకటి హోప్ Diamond అని పిలువబడే వజ్రం. నిజానికి ఖరీదైన వజ్రం అంటే కోహినూర్ వజ్రమే గుర్తొస్తుంది. హోప్ Diamond అనే మరో ఖరీదైన వజ్రం కూడా ఉందని బహుశా చాలా మందికి తెలియకపోవచ్చు. ఇక్కడ చిత్రమేంటంటే ఈ వజ్రం ఎవరి దగ్గర ఉంటుందో వారంతా అకాల మరణం చెందుతారని ఓ నమ్మకం ఉంది. ఈ కారణంగానే దీన్ని శాపగ్రస్త వజ్రంగా పిలుస్తారు. గుంటూరులోని కొల్లూరు గనుల నుంచి ఈ వజ్రం వెలికితీసినట్టు కొంతమంది, ఇతర వజ్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని వజ్రకరూర్లోని కింబర్లైట్ ప్రాంతాల నుంచి తీసి ఉండొచ్చని ఇంకొంతమంది పరిశోధకులు చెబుతున్నారు. మొత్తంమీద ఇది ఆంధ్రప్రదేశ్లో దొరికినట్టు స్పష్టమవుతోంది. పదిహేడవ శతాబ్దంలో ఈ వజ్రం బయటపడినప్పటి నుంచి చాలాసార్లు చేతులు మారినట్టు సమాచారం. మొదట్లో ఈ వజ్రాన్ని ఫ్రెంచ్ రత్నాల వ్యాపారి జీన్ బాప్టిస్ట్ టావర్నియర్ ఓ ముడి పదార్థంగానే కొనుగోలు చేశారు. ఆ తర్వాత రాజకుటుంబాలు దాన్ని దక్కించుకున్నాయి. ఆ తర్వాత ఫ్రాన్స్కు చెందిన పద్నాలుగవ లూయీ, న్యూయార్క్ నగరానికి చెందిన హ్యారీ విన్స్టన్ దీన్ని సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వాషింగ్టన్లోని స్మిత్ సోనియన్ ఇన్స్టిట్యూషనుకు విరాళంగా దీనిని ఇచ్చేశారు. ఫ్రెంచ్ రత్నాల వ్యాపారి జీన్ బాప్టిస్ట్ టావర్నియర్ దీన్ని భారతదేశంలోని ఓ హిందూ దేవాలయం నుంచి దొంగిలించినట్టు ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. దేవాలయంలోని వజ్రం కనుక ఆ ఆలయంలో పూజారులు వజ్రం పోయిందని, ఆ వజ్రం తీసుకున్న వ్యక్తులను శపించారు. ఈ కారణంగానే ఇది ఎవరి దగ్గర ఉంటే వారు అకాల మరణం చెందుతున్నారని చివరకు స్మిత్ సోనియన్ ఇన్స్టిట్యూషనుకు విరాళంగా ఇచ్చేశారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో హెన్రీ ఫిలిప్ హోప్ అనే వ్యక్తి ఈ వజ్రాన్ని మొదట సేకరించటంతో దానికి అతని పేరే పెట్టారు. స్మిత్ సోనియన్ ఇన్స్టిట్యూషన్ వారి ప్రకారం ఈ వజ్రం పదహారు తెల్లని వజ్రాల మధ్యలో ఓ లాకెట్టు మాదిరిగా ఉంది. చికాగో Diamond కొనుగోలుదారుల ప్రకారం హోప్ Diamond విలువ మూడు వందల యాభై మిలియన్ డాలర్ల వరకు ఉంటుందని సమాచారం. భారతీయ కరెన్సీ ప్రకారం దీని విలువ రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది.